పూజ చేయడం జరుగుతుంది. ఈ దుర్గాదేవి మనకి కావాల్సినటువంటి ఎన్ని రకాలైతే ఉంటాయో అన్ని రకాల సంతోషాలను మనకు కలగజేసి మన జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఉండడానికి అమ్మవారు మనకి అనేక అనుగ్రహాలు కలగజేస్తుంటుంది. కాబట్టి మనం ఈ దుర్గాదేవిని మనం అర్చించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. దుర్గాదేవ్యే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అక్షతలేసి నమస్కారం చేసుకోండి ఒక్కసారి. కింద పాదాల దగ్గర అక్షతలు వేయాలి. ఆ పాదాల దగ్గర అక్షతలు వేసి ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదోపాద్యం సమర్పయామి, హస్తవర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, శుద్ధోదకేన స్నాపయామి. నీళ్లు చల్లండి అమ్మవారి మీద పైన. అపోహిస్తామయ అవస్థాన ఊర్ధ్వేతనామహేరణాయ దిక్షేయవస్యపదపౌరతః దుర్గాదేవ్యేన శుద్ధోదకేన స్నాపయామి. మీకు నాప్కిన్ ఇచ్చారు కదా, అమ్మవారిని ఆ నాప్కిన్ ఇచ్చేసేయండి. వస్త్రయుగ్మం సమర్పయామి, గంధాం ధారయామి. గంధం చల్లండి అమ్మ, చక్కగా అమ్మవారి గంధం రాయండి. దుర్గాదేవ్యే నమః. గంధాం ధారయామి, దివ్య శ్రీచందనాన్ని సమర్పయామి. చక్కగా బొట్టు పెట్టి అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టండి. స్టిక్కర్ ఒకటి ఉంది, స్టిక్కర్ ఇచ్చారు, స్టిక్కర్ పెట్టండి. కళ్ళకు కాటుక పెట్టండి. నిదానంగా చక్కగా కళ్ళకు కాటుక పెట్టండి అమ్మా. కళ్ళ కాటుక పెట్టిన వెంటనే బుగ్గలు కూడా చుక్క పెట్టేసేయండి చక్కగా. చేతికి గాజులు వేయండి అమ్మా. ఒక ఒకళ్ళు పెట్టేటప్పుడు ఇంకోటి తీయకూడదు. ఇంకా రెండు బొట్లు పెట్టారు అమ్మాయికి. ఏమండి, ఒకళ్ళు చేస్తుంటే ఒకళ్ళు చేయబట్టుకోండి. చెరో చేతికి గాజు వేయండి. చెరో చేతికి గాజు పెట్టారండి. గాజులు వేసిన తర్వాత నెయిల్ పాలిష్ పెట్టండి.
కెమెరాలో పడుతున్నారు.
గాజులు వేసిన తర్వాత నెయిల్ పాలిష్
సిరి వెనక్కు
నెయిల్ పాలిష్ చేయండి అమ్మా.
నాలుగు నవరాత్రులు ఇలాగే చేస్తారండి. సంవత్సరానికి వచ్చే నాలుగు నవరాత్రుల్లో ఇలా కుమారి పూజలు అన్ని పూజలు జరుగుతాయి.
నెయిల్ పాలిష్ చేశారా?
ఇప్పుడే చేస్తారు. ఇప్పుడు ఈ నెల
ఇదే చేస్తారా? రేపు మళ్ళీ రేపు ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు అలా ఏమి ఉండదా?
నెయిల్ పాలిష్ అయిపోయిన తర్వాత చక్కగా తల దువ్వండి. నెయిల్ పాలిష్ వేసేసిన తర్వాత తల దువ్వండి చక్కగా. దాంట్లో దువ్విన తల దువ్వండి. ఊరికే అమ్మా, ఊరికే అట్లా తల దువ్వేసిన తర్వాత హెయిర్ క్లిప్ కానీ హెయిర్ బ్యాండ్ కానీ పెట్టండి.
తొక్కుతారు,
హెయిర్ క్లిప్ కానీ హెయిర్ బ్యాండ్ కానీ పెట్టండి.
తొక్కుతారు.
హెయిర్ క్లిప్ కానీ హెయిర్ బ్యాండ్ కానీ పెట్టండి. అయిపోయిన తర్వాత తలలో పూలు పెట్టండి. ఇప్పుడు అమ్మవారికి దుర్గాదేవ్యే నమః పుష్పాన్ని సమర్పయామి. సెంటు రాయండి అమ్మవారికి. ఏంటిదమ్మా?
కాళ్ళు తొక్కుతారు.
సెంటు రాయండి అమ్మ అమ్మవారికి కొంచెం కొంచెం. హౌస్ పాస్ చేస్తాను, పక్కన పాస్ చేస్తున్నాను. రాసేసిన తర్వాత ధూపం ఇచ్చేసారు కదా, అది దాన్ని ఏమంటాము? చేతికి గాజులు వేసారు కదా, హెయిర్ బ్యాండ్ వేసారు కదా, ధూపం ఇచ్చేసేయండి అమ్మా. ధూపం ఓం మే ధూపాద్రమణ ధూపాదిప ధూపాదిపాదపదా బ్రహ్మ పవిత్రేణ పదా సూర్యచ లక్ష్మీభిః స్వామి నమః. కనకదుర్గాదేవ్యే నమః. ధూపమాగ్రాపయామి. యా దూరంగా దూరంగా దగ్గరగా కదమ్మా, దూరంగా ఇవ్వండి పిల్లలకి. వాళ్ళ మొహాన్ని దగ్గరగా పెడతారే. ధూప నైవేద్యం అక్కడ లడ్డు ఇచ్చే కదా పాపకు పెట్టండి చక్కగా. కనకదుర్గాదేవ్యే నమః. నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం తాంబూలం, మీకు ఇచ్చినటువంటి తాంబూలము, అక్కడ ఉన్నటువంటి జాకెట్ ముక్క అన్ని కూడా అమ్మవారికి ఇచ్చేసి నమస్కారం చేసుకోండి. నీరాజనం తాంబూలం ఇయ్యాలి. వచ్చే నీరాజనం వెనకాల వచ్చేసింది నీరాజనం. ఉండం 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 ఒక నిమిషం. తాంబూలం ఇయ్యి.
పెట్టారు టోకెన్స్ అడుగు ఆంటీని.
తొక్కుతున్నాయండి కాళ్ళు.
ఓం హిరణ్య మాతృమదోహ పూర్ణమదానే మదభ్యో దానేది ఏకదః బ్రహ్మణ భారతేకయమానాయస్తేజో దధాతి. కనకదుర్గాదేవ్యే నమః.
అక్కడికి వెళ్ళొచ్చారా?
నీరాజనం దర్శయామి.
అక్కడికి వెళ్ళొచ్చిందా?
నీరాజనం వచ్చేసిన తర్వాత అమ్మవారికి ఒక్కసారి అద్దం చూపించండి అమ్మా.
ఏ సిరి.
దూరంగా కొంచెం వెనక పెట్టండి, వెనక పెట్టండి కొంచెం. అద్దం చూపించారు అమ్మవారికి. ఓకే, ఇప్పుడు అక్షతలు వేయండి అమ్మవారి చేతికి. అవన్నీ ఒళ్ళో పెట్టేసుకొని అక్షతలు తీసుకో తల్లి. కనక దుర్గదేవ్యే నమః. అక్షర అక్షతలు ఇచ్చారా? నమస్కారం చేసుకోండి. ఆ పాపకి నమస్కారం, అమ్మవారికి నమస్కారం చేయండి. కనకదుర్గ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. జై భవానీ, జై భవానీ. నెక్స్ట్.